జనసేన అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లోనూ రాణిస్తూ ఉన్నారు. ఇక ఈ మధ్య జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఘన విజయం సాధించడమే కాకుండా పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి డెబ్బై వేల పైచిలుకు ఓట్లతో తనదైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఇక తాజాగా వారాహి అమ్మవారి దీక్షను కూడా చేపట్టారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఎప్పుడూ ఏదో వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూనే ఉంటుందని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ గురించి ఏపీ లీడర్స్ చేసిన వ్యాఖ్యలు పై రేణు దేశాయ్ కూడా అప్పుడప్పుడు రియాక్ట్ అవుతూనే ఉంటుంది. ఇక ఇటీవల ఓ వీడియో రిలీజ్ చేసిన సంగతి కూడా తెలిసిందే. తన పిల్లలను ఆడవాళ్ళను రాజకీయాల్లోకి లాగొద్దని, రాజకీయ పరంగా తన మద్దతు పవన్ కళ్యాణ్కే ఉంటుందని ఆమె తాజాగా విడుదల చేసిన వీడియోలో చెప్పుకొనే వచ్చింది. ఇక ఈ యొక్క వీడియోకి రియాక్ట్ అవుతూ ఏపీ నాయకులు కూడా తిరిగి వ్యాఖ్యలు కూడా చేయడం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కాగా ఇన్నాళ్ళుగా పవన్ గురించి రాజకీయాల గురించి విషయాలు మాట్లాడని రేణు దేశాయ్ సడన్గా ఈ యొక్క పోస్ట్ పెట్టడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఆమె జనసేన కోసం వర్క్ చేయబోతుందా అనే సందేహం కూడా మొదలైంది ఆ మధ్య. ఇక ఇదే విషయాన్ని రేణు దేశాయ్ని అడగ్గా ఆమెను చెప్పిన సమాధానం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. ప్రస్తుతం రేణు దేశాయ్ ఇటు సినిమాలతో పాటు సినిమా ప్రమోషన్లు ఫుల్ బిజీగా ఉంటుంది. ఇక అప్పుడప్పుడు నెటి సోషల్ మీడియాలో తన పిల్లల గురించి అలాగే తన గురించి కూడా లైవ్లు పెట్టి వీడియోలు కూడా పోస్ట్ చేయడం విశేషమనే చెప్పాలి. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూ ఇచ్చిన రేణు దేశాయ్ జనసేన కోసం ప్రచారం చేయబోతున్నారా అని ప్రశ్న రాగా, నాకు అనిపించింది నేను చెప్తాను, అంతేగాని ఒకరికి సపోర్ట్ చేయాలని కాదు, నాకు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన కూడా లేదు అంటూ ఆమె క్లారిటీ అయితే ఇచ్చేసింది. అయితే తాజాగా ఇప్పుడు రేణు దేశాయ్ జనసేన పార్టీలోకి చేరబోతుందంటూ సోషల్ మీడియాలో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. అయితే ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ ఏపీ ఉప ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుండి తన తనయుడు అకిరానంద్ కూడా తన వెంట ఉంటూ ఇటు రాజకీయ ప్రముఖుల్ని కలుస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారిన సంగతి మనందరికీ విదితమే. తాజాగా పీఎం మోడీని అలాగే నారా చంద్రబాబు నాయుడిని కలిసిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రేణు దేశాయ్ జనసేన పార్టీలో చేరబోతుందంటూ వార్తలు నెట్టింట్లో పుట్టుకొస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి.